Praise the Lord. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క మంచి నామమును బట్టి ఈ దినము కూడా మీతో గడపడానికి ప్రభు నాకు కృప ఇచ్చారండి, కృప ఇచ్చారు. ఆ కృప వలననే కానీ నా ఆధిక్యత కానీ, నా బలము కానీ, నా జ్ఞానము కానీ, మరొకటి కానీ మరొకటి కానీ మరి కాదు. ఈ రోజున దేవుని యొక్క సన్నిధిలోని మీతో కూడా మళ్ళీ గడిపే గొప్ప భాగ్యాన్ని పొందుకున్నాను. చూడండి, ఈరోజు కూడా ఒక మంచి మాట చేత కీర్తనల గ్రంథము నూట పదహారవ కీర్తన ఏడవ చరణము ధ్యానం చేసుకుందాం. నా ప్రాణమా, యెహోవా నీకు క్షేమమును విస్తరింపచేసి ఉన్నాడు, తిరిగి నీ విశ్రాంతిలో ప్రవేశించుము. దేవుడు అంటాడు, యెహోవా నీకు క్షేమమును విస్తరింప చేసి ఉన్నాడు అని మంచి మాట ప్రభు ఇక్కడ మనతో మాట్లాడుతూ ఉన్నారు. దేవుడు మనకి క్షేమాన్ని ఇచ్చే దేవుడుగా ఉన్నారండి. ప్రభు మనకి క్షేమాన్ని ఇచ్చే దేవుడుగా ఉన్నారు. దేవుని యొక్క వాక్యం చూసినట్లయితే ఈ లోకంలో క్షేమం ఎక్కడా కూడా లేదు. మనము ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా, ఎంత మరి ఆ చుట్టూ మన చుట్టూ గొప్ప ఆ మరి సెక్యూరిటీని పెట్టుకున్నా, మరి గొప్ప గొప్ప ప్రాకారం లాంటి గోడలు కట్టించుకున్నా, మరి ఏమంటారు దాన్ని, ఆ గోడల మీద చుట్టూ కూడా ఎలక్ట్రిక్ ఫెన్సింగ్ పెట్టించిన, ఒక పది కుక్కల్ని పెంచిన పది కుక్కల్ని పెంచినా, ఏమండి ఆ సెక్యూరిటీ గార్డ్స్ని పెట్టినా, ఏం చేసినా సరే క్షేమం మాత్రం ప్రభు చేతిలోనే ఉంది. ఏమంటారంటే, యెహోవా ఇల్లు కట్టించని ఎడల కట్టువారి ప్రయాసం వ్యర్థం అని చెప్పి రెండో మాట ఏమన్నారంటే, యెహోవా పట్టణమును కాపాడని ఎడల కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థం. క్షేమం ఎక్కడుందంటే ప్రభు దగ్గర ఉంది. యేసుక్రీస్తు ప్రభు క్షేమాన్ని ఇస్తే నువ్వు ఎంత ఎక్కడ ఉన్నా సరే, పదివేల మంది నా పక్కన కూలినను అపాయము నా యొద్దకు రాదు. ఎంత బాగుంది కదండి ఈ మాట. పదివేల మంది నా ప్రక్కన కూలిపోయినా అపాయం నా దగ్గరికి రాదు. అంటే క్షేమం ప్రభు చేతిలో ఉంది. నీ కాలగతులు ప్రభు చేతిలో ఉన్నాయి. ప్రభువు సెలవిస్తేనే నీ తల నుండి ఒక వెంట్రుక నేలకి రాలుతుంది. ప్రభు సెలవు లేకుండా ఒక తల వెంట్రుక కూడా రాలదు. అగో రెండు పిచ్చుకల గురించి ప్రభు చెప్తారు, దేవుని మాట లేకుండా అది నేల రాలవంట. మరి దానికోసం ఒక పిచ్చుక కోసమే ప్రభు, ఒక తల వెంట్రుక కోసమే ప్రభు అంత శ్రద్ధ తీసుకుంటే, ఆయన రూపంలో చేయబడ్డావు, ఆయన పోలికలో ఉన్నావు, ఇగో ఆయన ఊపిరిని పీల్చుకుంటున్నావు, ఆయన పేరు పెట్టి పిలువబడుతున్నావు. అలాంటి నిన్ను దేవుడు ఎంతగా కాపాడుతున్నాడో, నీకెంతగా క్షేమాన్ని ఇస్తున్నాడో. అందుకని దేవుడు అంటాడు, నా ప్రాణమా నీకు క్షేమము విస్తరింపజేసి ఉన్నాను అని భక్తుడైన దావీదు తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు. అవును, మన క్షేమము ఎక్కడ ఉంది అని అంటే ఒకటి పదహారవ కీర్తన రెండో చరణంలో, లేకపోతే ఒకటి నుంచే చదువుతాను. దేవా, నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను కాపాడుము, నీవే ప్రభుడవు, నీకంటే క్షేమాధారము ఏది లేదని నేను యెహోవా మనవి చేయుదును. నేనిలాగందును, భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు, వారు కేవలం నీకు ఇష్టులు. ఎంత మంచి మాట కదా. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, ఇదిగో ప్రభు, నీవే ప్రభుడవు, నీకంటే నీకంటే క్షేమాధారము ఏది లేదు. లోకంలో ప్రభు దగ్గరే మనకి క్షేమాధారం ఉందండి. ఒక్కోసారి మనం వెళ్తా ఉంటే మన పక్క నుంచి లారీలు వెళ్తూ ఉంటాయి. లారీలు వెళ్తా లారీలు వెనకాల ఏం రాసి ఉంటుందంటే చెప్పమంటారా? క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అంటారు. ఏ ఒక్కొక్కసారి ఉత్తరాలు రాస్తూ ఉంటారు. ఏమంటారు? మేము ఇక్కడ క్షేమమే, మీరు కూడా అక్కడ క్షేమంగా ఉంటారని ఆశిస్తున్నాం. ఇప్పుడు ఉత్తరాల కాలం కాదు కానీ ఉత్తరాలు రాసినప్పుడు పూజ్యులైన నాన్నగారికి మీ పాద పద్మములకు మరి నమస్కరించి వ్రాయినది ఏమనగా, నాన్నగారు నేను ఇక్కడ క్షేమంగా ఉన్నాను, మీరు కూడా క్షేమంగా ఉంటారని అంటూ రాసేవాళ్ళు ఆ కాలంలో. క్షేమాన్ని ఒకరికొకరు క్షేమాన్ని కోరుకోవడం మంచిదే మంచిదే. అయితే ఆ క్షేమాన్ని ఇచ్చేవాడు మాత్రం ప్రభు యేసుక్రీస్తు ప్రభు. ఇక్కడ దేవుని యొక్క వాక్యం చెప్తుందంటే అది యేసుక్రీస్తు ప్రభు దగ్గరే ఉందంట, యేసుక్రీస్తు ప్రభులోనే ఉందంట ఆ క్షేమం. ఈ రోజున దేవుడు ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలుగుతుంది. ఎక్కడ ఉన్నది అంటే క్షేమం దేవుడు అంటాడు తొంభై ఒకటి కీర్తనలో, ఆయన రెక్కల క్రింద ఉందంట. ఎప్పుడైతే రెక్కల క్రిందకు నువ్వు పరిగెడతావు, బయట ఉంటే శోధకుడు ఉన్నాడు, సైతానుగాడు ఉన్నాడు, అపవాది ఉన్నాడు. అది దేవుని పిల్లలకు క్షేమాన్ని ఇవ్వడు. అందుకని ఇందాక చదువుకున్న ఆ కీర్తనలో ఏమంటాడు, నేను ఇలాగ నందును, భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వారు నీకు ఇష్టులు. ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళు శ్రేష్ఠులంట. దేవుని యొక్క ఇష్టంగా ఉండే భక్తులు దేవుడి ఇష్టలు. వారికి ఎప్పుడు కూడా వారి పాదములకు రాయి తగలకుండా కాపాడడానికి ఆయన తన దూతలకు ఆజ్ఞాపిస్తాడంట. భక్తులను మరి మార్గములో కాపాడతాడంట దేవుని యొక్క వాక్యంలో చెప్తుంది. ఈ రోజు దేవుని యొక్క వాక్యం చెప్తుంది, నీకంటే క్షేమాధారం నాకు ఏది లేదు.
మరి క్షేమం కలగాలంటే ఏం చేయాలి అంటే ఒక రెండు మాటలు మీకు మరి చెప్తానండి దేవుని యొక్క వాక్యంలో నుండి. యెషయా గ్రంథంలో యెషయా గ్రంథంలో నలభై ఎనిమిదవ అధ్యాయంలో పద్దెనిమిది లేదా పదిహేడు పద్దెనిమిది కూడా చదువుతున్నానండి, ఆలకించండి. నీ విమోచకుడును ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడునైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడైన యెహోవానగు నేను నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవవలసిన త్రోవను నిన్ను నడిపించెదను, నీవు నా ఆజ్ఞలను గైకొనవలెనని నేనెంతో కోరుచున్నాను. ఆలకించిన ఎడల నీ క్షేమము నది వలెను, నీ నీతి సముద్ర తరంగముల వలెను ఉండును. ఎంత మంచి మాట. ఈ రోజున దేవుడు నీతో నాతో మాట్లాడుతుంది ఏంటంటే, ఆయన ఆజ్ఞలు గైకొంటే, ఆయన ఆజ్ఞలను అనుసరిస్తే, ఆయన ఆజ్ఞానుసారంగా నువ్వు జీవిస్తే నీ క్షేమము నదిలాగా హాయిగా ఉంటుందంట, నదిలాగా ప్ర ప్రవహిస్తూ ఉంటుందంట. ఆ నది ప్రవహిస్తప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? ఇగో ఆ నది నీరు వల్ల అనేకులు బ్రతుకుతారు. ఇగో ఆ నది నీరు వల్ల అనేక పొలాలు మరి పండించడానికి మరి అవకాశం ఉంటుంది. ఆ నది నీరు వల్ల ఎన్నో మరి జంతువులు, జీవజాతులు, మరి పక్షులు ఎన్నైతే ఉన్నాయో అన్నీ బ్రతుకుతాయి. ఆ నది నీరు వల్ల మరి నీవు నేను కూడా మంచినీళ్ళు తాగలుగుతున్నాం. అలాగా నిన్ను ప్రయోజనకరమైన పాత్రగా దేవునికి నువ్వు లోబడితే ఈ లోకమందరూ నీ ద్వారా మరి ప్రయోజనం పొందుకునేవాడిగా దేవుడు నిన్ను దీవిస్తాను అని అంటున్నాడు. క్షేమంగా నీ క్షేమము నది వలె ఉంటుందట, నీ క్షేమం సముద్ర, నీ నీతి సముద్ర తరంగముల వలె ఉంటాయంట. మరి ఈ యొక్క సమయంలో దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నది ఏంటంటే, నువ్వు మరి ఆయన ఆజ్ఞలు గైకొంటున్నావా? ఆయన ఆజ్ఞలు గైకొనకపోతే ప్రభు అంటాడు, ఓ నీవు మరి నీ సహజ ముఖాన్ని అద్దంలో చూసుకొని నా మాటలన్నీ విని వాటిని విడిచిపెట్టి అవతలకు పోయి మరి మర్చిపోయేవాడిగా ఉన్నావు అంటాడు. అలాగే మనం మర్చిపోయే వారంగా ఉండొద్దు. ఆయన ఆజ్ఞలు విందాం, గైకొందాం. ఏంటి ఆజ్ఞ అంటే, ఒకటి దేవుణ్ణి ప్రేమించాలి, ఒకటి నీ పొరుగు వాడిని ప్రేమించాలి. ఎప్పుడైతే దేవుణ్ణి నువ్వు ప్రేమిస్తావో, నీ పొరుగు వాడిని ప్రేమిస్తావో, నీ క్షేమము నదిలాగా వెళ్తా ఉంటుంది. ఇక రెండో మాట చూద్దామండి. ఇదిగో మరి కీర్తనల గ్రంథము నూట ఇరవై రెండవ కీర్తన లోని ప్రభు మాటలు ఇలా ఉన్నాయి. నూట ఇరవై రెండవ కీర్తన ఆరు ఏడు ఎనిమిది వచనాలు చదువుతున్నాను. యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయండి.
నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు, నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక, నీ నగరంలో క్షేమము ఉండును గాక. నా సహోదరుల నిమిత్తము నా సహవాసుల నిమిత్తమును నీకు క్షేమము కలుగును గాక అని నేను అందును. అనగా దేవుని మందిరములో ఉండేవారికి క్షేమం అంటండి. దేవుని మందిరములో ఎక్కువ గడపాలి అనుకునే ఆశ కలిగిన వారు ఎప్పుడు క్షేమంగా ఉంటారని ఇక్కడ దేవుని యొక్క వాక్యం చెప్తుంది. యెరూషలేము యొక్క క్షేమం కోసం మనం ప్రార్థన చేయాలండి. అలాగే మనం యెరూషలేము అంటే సంఘము, సంఘము యొక్క ప్రార్థన, సంఘము యొక్క క్షేమం కొరకును ప్రార్థన చేస్తే దేవుడు నీకు క్షేమాన్ని ఇస్తాడు. సంఘములో బలహీనుల కోసం ప్రార్థన చేస్తే ఆ మాట చూడండి, ఎనిమిదో వచనంలో ఉంది, నా సహోదరుల నిమిత్తము నా సహవాసముల నిమిత్తము నీకు క్షేమం కలుగును గాక అని నేను ప్రార్థన చేస్తాను, నేనందును. అనగా నీ సంఘము కోసం నువ్వు ప్రార్థన చేసేవాడిగా ఉండాలి. నువ్వు సంఘం కోసం ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో దేవుడు నీ నీకు నీ క్షేమాన్ని ఇస్తాడు. ఈ రోజున నీ ప్రార్థనలో సంఘము గురించి ప్రార్థన చేసే భారము ఉందా? సంఘములో సాక్ష్యాలు చెప్తా ఉంటారు, సంఘములో బాధలు చెప్తా ఉంటారు, లేకపోతే వ్యక్తిగతంగా నీకు ఫోన్ చేసి చెప్తా ఉంటారు, లేకపోతే నిన్ను కలిసినప్పుడు సహోదరులు తమ బాధను నీకు చెప్పుకుంటా ఉంటారు, తన అవసరము నీకు చెప్పుకుంటా ఉంటారు. అవి విని విడిచిపెట్టేవాడివిగా ఉండకుండా విని దానికోసము దేవుని మందిరములో లేక నీ ప్రార్థనా గదిలో నీ ప్రార్థనా సమయములో ప్రార్థన చేస్తే దేవుడు వాళ్ళ కోసం నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు నీకు క్షేమాన్ని ఇస్తాడంట. యోబుతో చెప్తాడు, ఇదిగో నీ స్నేహితుల కోసం ప్రార్థన చేయి, నేను నీకు క్షేమాన్ని ఇస్తాను అని అంటాడు. ఎప్పుడైతే నువ్వు క్షమిస్తే నేను వాళ్ళకి క్షమిస్తాను, నువ్వు వాళ్ళ కోసం ప్రార్థన చేస్తే నేను ఆలకిస్తాను అంటున్నాడు. ఈ రోజున దేవుడు ఒకరి కోసం ఒకరి ప్రార్థన చేసుకోవాలని నేర్పిస్తున్నాడండి. ఎప్పుడైతే ఒకరి కోసం ఒకరి ప్రార్థన చేసుకుంటామో, ఎంతసేపు మన కోసం కాకుండా మనం ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేస్తామో, అప్పుడు నా ప్రార్థన వల్ల మీరు, మీ ప్రార్థన వల్ల నేను, మన అందరి ప్రార్థన వల్ల సంఘమంతా, మన సంఘం అందరి ప్రార్థన వల్ల దైవ సేవకులు క్షేమంగా ఉంటారు. ఒకరి ప్రార్థన ఒకరికి క్షేమాన్ని ఇస్తుంది. మరి మీరు ప్రార్థన చేస్తున్నారా? మీ ప్రార్థనలోని అందరి క్షేమం కోసం ప్రార్థన ఉందా? ఏమంటారు చూడండి, తిమోతి పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనం, మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తం అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు, రెండవది రాజుల కొరకు, మూడవది అధికారుల కొరకు ఏం చేయాలి? విజ్ఞాపనము చేయాలి, ప్రార్థన చేయాలి, యాచన చేయాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని హెచ్చరించారంట. అనగా అందరి కోసం ప్రార్థన చేయాలి.
నీ ప్రార్థన గదిలోకి వెళ్ళినప్పుడు త్వరగా ప్రార్థన అవ్వకుండా ఉండాలి అని అంటే, ఒకవేళ నీకు ఐదు నిమిషాలు ప్రార్థన అలవాటైతే దేవుడు నీతో మాట్లాడుతుంది ఏంటంటే, ఇక్కడ అందరికంటే అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకు, అనగా వాళ్ళు క్రైస్తవులా, ముస్లింలా, హిందువులా, మరొకరా మరొకరా కాదు, వాళ్ళు మనుషులైతే చాలు. ఆ మనుషులందరి కొరకు, వాళ్ళ రక్షణ కొరకు, వాళ్ళ స్వస్థత కొరకు, వాళ్ళ బాధల కొరకు ప్రార్థన చేయాలి. రెండోది ఏమంటాడంటే రాజుల కొరకు ప్రార్థన చేయాలి. రాజులు బాగుంటేనే ప్రజలు బాగుంటారు. రాజులు మైండ్ చెడిపోతే ప్రజలందరూ ఇక్కట్ల పాలైపోతారు. ఈ మధ్యకాలంలో శ్రీలంక, మరి బంగ్లాదేశ్, నేపాల్ ఇవన్నీ రాజరికాలు పాడైపోవడం వల్ల ప్రజల్లో తిరుగుబాటు వచ్చేసింది. అక్కడ కరువు వచ్చేసింది, అక్కడ కొట్లాట్లు వచ్చేసింది, అక్కడ మరి ఆ యొక్క రాజభవనాల్ని తగలు పెట్టేసుకున్నారు. రాజుల పాలన బాగలేదు. వాళ్ళు బాగా ఉండాలని నువ్వు ప్రార్థన చేయాలి. వాళ్ళ మనసు బాగుండాలని ప్రార్థన చేయాలి. సాతాను వాళ్ళని చెడగొట్టకుండా ఉండాలని ప్రార్థన చేయాలి. అలాగ ప్రార్థన చేసినప్పుడు వాళ్ళకి దేవుడు మంచి జ్ఞానాన్ని ఇచ్చి ఆ దేశ ప్రజల్ని నడిపిస్తూ ఉంటాడు. అగో మంత్రుల కోసం ప్రార్థన చేయాలి, రాజుల కోసం ప్రార్థన చేయాలి. అలాగని అధికారుల కోసము. అధికారులు ఎవరు అంటే రాజులు వస్తూ ఉంటారు, రాజులు ఓడిపోతే వెళ్తూ ఉంటారు, కొత్త రాజులు వస్తూ ఉంటారు, వాళ్ళు మారుతారు కానీ అధికారులు మారరు. అధికారులు అంటే కలెక్టర్లు, ఇంజనీర్లు, డాక్టర్లు, ఏదైతే ప్రభుత్వంలో పనిచేస్తున్నారో వీళ్ళందరూ మనకి అధికారులు. పోలీసులు, ముఖ్యంగా పోలీసులు, లాయర్లు, ఫైర్ సిబ్బంది, వీళ్ళంతా అధికారులు. ఈ అధికారుల కోసం ప్రార్థన చేయాలంట. అధికారుల కోసం ఎందుకు ప్రార్థన చేయాలంటే వీళ్ళు లంచగొండులు అయిపోతారు, లంచం తీసుకొని పనిచేసేవారిగా మారిపోతారు, సోమరిపోతులు అయిపోతారు. తమకు అప్పగించాల్సిన పని, చేయాల్సిన పని చేయరు. చేయాలంటే ఏదైనా డబ్బులు ఇవ్వాలని కోరుకుంటారు. అలాంటి మనసు వాళ్ళకి రాకుండా ఉండాలంటే అధికారుల కోసం నువ్వు నేను ప్రార్థన చేయాలి. ప్రభువా, మరి సైతాను వీళ్ళ మనసు చెడగొట్టకుండా వాళ్ళ వాళ్ళ యొక్క బాధ్యతను వాళ్ళు నిర్వర్తించేవారిగా, వాళ్ళ యొక్క విధిని వారు నిర్వర్తించేవారిగా ఉండడానికి మరి మీరే వారి హృదయాలను నాయన కట్టండి నాయన, మార్చండి నాయన అని ప్రార్థన చేయాలి. ఈ రోజున నీ యొక్క ప్రార్థనలో, నా యొక్క ప్రార్థనలో ఉండాల్సింది ఏంటంటే ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకోవాలి. ఇదిగో నీకు క్షేమము ఎక్కడ ఉంది అని అంటే యేసు ప్రభు దగ్గర ఉంది. క్షేమము ఎక్కడ ఉంది అంటే ఆయన ఆజ్ఞలు గైకొనుట ద్వారా ఉంది. నీకు క్షేమము ఎక్కడ ఉంది అని అంటే ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకోవడంలో ఉంది. ఇక నాలుగోది చెప్పి ముగిస్తానండి. దేవుని యొక్క లేఖనాల్లో ఇగో ప్రసంగి గ్రంథము ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనములో రెండవ లైన్లోని ఇలాగ రాయబడింది, భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి భయపడువారు క్షేమముగా ఉంటారంట. భయము భక్తి కలిగి యేసు ప్రభు కోసము గడగడ వణికేవారు ఎప్పుడు కూడా క్షేమంగా ఉంటారు. ఇక నాలుగో మాట ఏంటంటే, నీకు భయము భక్తి రెండు ఉండాలి. చాలామందికి భక్తి ఉంటుంది, భయం ఉండదు, భయం ఉండదు. కొంతమందికి భయం ఉంటుంది, భక్తి ఉండదు. ఈ రెండు వ్యర్థమే. భయంతో కూడిన భక్తి ఉండాలి, భక్తితో కూడిన భయం కూడా ఉండాలి. ఈ రెండు ఉండినప్పుడు దానియేలు వలె ఉంటావు, ఓ చెడ్డదానిని అసహించుకునే యోబు వలె ఉంటావు. నువ్వు దేవుని యొక్క సన్నిధిలోని ఒక దావీదు వలె యథార్థంగా ఉంటావు. ఇంకో దేవుని కోసము రోషముగా ఉండే మరి భక్తులలాగా నువ్వు కూడా ఉంటావు. కొంతమందికి భయం ఉంటే భక్తి లేదు. అలాంటప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? ఆకాను వలె మరి దొంగ బుద్ధులు పుడతా ఉంటాయి. ఇగో గెహాజీ వలె ఏదైనా ఆశలు కలుగుతూ ఉంటాయి. ఇగో ఇక ఏదైతే మరి చెడిపోయిన మనసు మనకు వస్తుంది ఒకవేళ భయం లేకపోతే, దేవుని భయం లేకపోతే. ఇగో వెళ్ళకూడని స్థలాలకు వెళ్తాము, చేయకూడని పనులు చేస్తాము, చెప్పకూడని మాటలు చెప్తాము, చూడకూడనివి చూస్తూ ఉంటాము. ఇది ఎందుకంటే దేవుని భయము లేకపోవడమే. దేవుడు మనల్ని చూస్తున్నాడన్న భయము లేకపోవడమే. అలాంటి భక్తి కలిగిన వాళ్ళు ఇప్పుడు ప్రసంగం ప్రస్తుతము సంఘములో కోకొల్లలుగా ఉన్నారు. వాళ్ళకి దేవుని భయం లేదు, భక్తి మాత్రమే ఉంది. భక్తి అనుకుంటున్నారు వాళ్ళు, భక్తి ఉంది, కానీ ఇదిగో దేవునికి విరోధమైన పనులు చాలా చేస్తున్నారు. దేవుని గాయాలను రేపుతున్నారు, దేవునికి వ్యతిరేకముగా జీవిస్తున్నారు. మరి అలాంటి వారిని గురించి పౌలు అంటాడు, అనేక సార్లు నేను వీరి కోసం చెప్పి బాధపడ్డాను, ఇప్పుడు కూడా బాధపడుతున్నాను. ఈ రోజున నువ్వు భయము భక్తి రెండు కలిగి ఉండాలి ప్రియ సహోదరుడా. ఒక భక్తి ఉండి భయము లేకపోయినా బాధే, భయ లేదా భక్తి భయం ఉండి భక్తి లేకపోయినా బాధే. ఒక ఆయనంట ఒక ఆయనంట భక్తి, చాలా భక్తి, యేసు ప్రభు అంటే భక్తి. మరి ఆయన మరి ఏదో పనికి వెళ్ళి ఒక గుణపం పలుగు పార మరి అదంతా భుజాన్ని వేసుకొని తట్ట పెట్టుకొని వస్తున్నాడంట. అల్లంత దూరాన్ని వరకు చుట్ట కాల్చుకుంటూ వచ్చాడు. ఎప్పుడైతే దేవుని మందిరం వచ్చిందో మరి ఆ చుట్ట తీసుకెళ్ళి పక్కన పెట్టి, ఆ పలుగు పార పక్కన పెట్టి, ఆ మందిరం దగ్గరికి ఒక్కసారి తిన్నగా సాగిలు పడిపోయి లేచి ఇలాగ అనుకొని ఇలాగ అని ముద్దులు పెట్టుకొని మళ్ళీ ఆ పలుగు పార భుజాన్ని వేసుకొని మళ్ళా చుట్ట కాల్చుకుంటూ వెళ్ళిపోయాడు. దీనికి ఏముంది అంటే భక్తి ఉంది, కానీ ఏం లేదు, భయం లేదు.
భయం లేదు. కొంతమందికి భయం, ఏం భయం అంటే ఎక్కడ మనం చచ్చిపోతాము, అందుకనే దేవునికి నమ్మ దేవునికి ఏదైనా సమర్పించేస్తే, ఏదైనా కానుక ఇచ్చేస్తే, ఏదైనా దేవుడికి లంచంలాగా ఇస్తే మనం హాయిగా క్షేమంగా ఉంటాం. ఈ భయం ఉంటుంది చాలామందికి. ఈ భయం భయం కాదు, ఇది మంచి భయం కాదు, దేవునికి ఇష్టమైన భయం కాదు. దేవుడు చూస్తున్నాడన్న భయం. పాపం అంటే అసహించుకోవాలి, అది భయం. ఆ యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును విసర్జించుటయే, అసహించుకొనుటయే అని సామెతల గ్రంథంలో రాయబడి ఉంది. ఆయనందు భయము భక్తి కలిగి ఉండడం అంటే ఆ చెడుతనాన్ని విసర్జించడం అంట, అసహించుకోవడం అంట. ఆ భయం, ఆ భక్తి కావాలంట. అలాంటి భయము భక్తి కలవారిని గురించి దేవుడు అంటాడు, వారు నా సన్నిధిలో క్షేమంగా ఉంటారు, క్షేమంగా ఉంటారు. ఈ రోజున నీ జీవితంలోని ఎలాంటి భయం, ఎలాంటి భక్తి కలిగి కలిగిన వాడుగా ఉన్నావు ఒక్కసారి పరిశీలన చేసుకో. ఇదిగో నా ప్రాణమా, నీకు క్షేమము విస్తరింపజేసి ఉన్నాను. ఇగో నీకంటే క్షేమాధారం ఏది నాకు లేదు. నా ఆజ్ఞలు కైకొనినప్పుడు నీవు క్షేమంగా ఉంటావు. నాలుగోది, దేవుని సన్నిధిలో భయము భక్తి కలిగి ఉంటే నువ్వు క్షేమంగా ఉంటావు. అలాగే నువ్వు క్షేమంగా ఉండాలని, ప్రభు రాకడలో నువ్వు ఎత్తబడాలని, మరి దేవునికి ఇష్టడైన వ్యక్తిగా నువ్వు జీవించాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. Praise the lord. వందనాలు.